హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా వర్షాలు అయితే ముంచెత్తేస్తున్నాయండి. మనకి కొంచెం విజయవాడలో కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే రెడ్ అలర్ట్ అయితే కొన్ని ఏరియాస్కి అయితే పెట్టారు. సో ఆ ఏరియాస్ అయితే అసలు ఎలా ఉన్నాయి ఏంటి అని అయితే నేనైతే ఏరియా పేరు అయితే మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, కానీ నేనైతే చెప్పదలుచుకోలేదు. అండ్ ఇక్కడ పంట పొలాల మధ్యగా వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యానమాట. నాకు వీడియో తీయటం కూడా చాలా కష్టం అంటే చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే చినుకులకి ఫోన్ తడవకుండా నేను అవి ఇవి పెట్టుకుని, నేను తడవకుండా పైనుంచి కిందకి పెట్టుకుని చేసుకుని అలా అయితే చేశాను. ఇక్కడ వచ్చిన వరదల కోసం అయితే ఒక గీదెల షెడ్డు అదనమాట. ఊర్లో చెరువు అయితే కట్ట తెగిపోయి గేట్లు ఎత్తడం వల్ల నీళ్లు గేట్లు అది డ్యామ్ గేట్స్ ఎత్తుతారు కదా అప్పుడు పంటల కోసం వాటి కోసం, అదే టైంలో వర్షం వరదపోటు ఎక్కువ అవ్వకుండా అది ఎత్తటం వల్ల ఒక రేకుల షెడ్డు, గీదెల షెడ్లు, ఇళ్ళు ఇవన్నీ మొత్తం కూలిపోయి దాదాపు ఎక్కడ కట్టేసిన గేదెలు అక్కడే అలా బీసుకుపోయి అయితే చనిపోయినాయి అనమాట. దాదాపు 15 గేదెల వరకు వాళ్ళకి అవైతే ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా వచ్చి వింతగా అయితే చూస్తున్నారు, అయ్యో ఇంతని. ఆ ఊరంతా కూడా ఆల్మోస్ట్ కొట్టుకుపోయింది. నాకు అది తెలిసి నేనైతే అక్కడికి వెళ్దామని అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి ఒక ఫేమస్ టెంపుల్ అంటే ఫేమస్ టెంపుల్ చాలా వరకు. ఇది ఒక అమ్మవారి గుడి అనమాట. ఆ అమ్మవారి గుడి యాక్చువల్గా డౌన్లో అయితే ఉంటుంది, చాలా డౌన్లో ఉంటుంది. ఎప్పుడన్నా చిన్న వరద వాన వచ్చినా సరే అమ్మవారితో సహా టెంపుల్ మునిగిపోతుంది. మళ్ళీ అదంతా సెట్ అవ్వడానికి వారం 10 రోజుల వరకు టైం పడుతుంది అనేది అయితే అంటారు. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ గర్భగుడిలోకి అమ్మవారు కూడా మునిగిపోయే టైప్లో అయితే అక్కడ వరద నీరు అయితే వెళ్ళిపోతుంది. నేనైతే కెమెరా జూమ్ చేస్తూ అయితే మీకు వీడియో అయితే క్లిప్ చూపిస్తూ తీస్తూ ఉన్నాను. మొత్తం అంతా వెళ్ళిపోయింది, పైన టాప్ వరకు మాత్రమే కనిపిస్తుంది అదంతా కూడా. అసలు నిజంగా మనం మనుషులు ఇంతోళం అంతోళం అదే ఇది అనుకుంటాం, కానీ ప్రకృతి ఒక్కసారి కనుక విలయతాండవం చేస్తే లక్షలు కోట్లు మిలియన్లు ఉన్నాడు ఎవరూ కూడా దేనికి పనికిరారు కదా నిజంగా ప్రకృతి ముందు, ఈ విలయ తాండవం ముందు ఎంతవరకు అనైతే నాకు అనిపించింది నిజంగా ఇవన్నీ చూస్తే మాత్రం. సో ఎవరొక్కరు ప్రతి ఒక్కళ్ళు కూడా మనమెంత మనుషులు భగవంతుడి చేతిలో కీలు బొమ్మలు అనే కాన్సెప్ట్ అయితే మనం బతకాలి తప్ప నాకు ఇంతుంది నాకు అంతుంది, మనం ఎంతటోలో నేను చేయగలిగింది ఏమి లేదు, నేను చేయలేనిది ఏమీ లేదు, నాకు ఇంతుంది అనే విర్రవీగతనం కానీ ఇంకొకటి కానీ ఎలాంటివి ఉండకూడదు. అలానే at the same time disappoint కూడా అవ్వకూడదు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని నేను అనుకుంటూ మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it.